ఎస్ మేడం, మనం ఇవాళ సైనసైటిస్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సైనసైటిస్ లేదా సైనస్ ప్రాబ్లం అంటే ఏంటి అన్నది మాకు చెప్తారు.
రైట్ సార్, ముందుగా మా యొక్క గురుదేవులకి మరియు ప్రేక్షకులందరికీ కూడా నమస్తే. నమస్తే సార్.
Yeah
సైనస్ అనేది చాలామంది ఈ రోజుల్లో వింటున్నటువంటి సమస్యనండి. అంతకుముందంటే చాలామంది హెడేక్, తలనొప్పి, లేదంటే కనుక మనం పెద్దవాళ్ళని చూస్తే కనుక పార్శ్వ నొప్పి అని ఒక సైడ్ నొప్పి వస్తే కనుక నాకు చాలా హెడేక్గా అంటే పార్శ్వ నొప్పి వస్తుంది అని మనం వినటం జరుగుతుంది.
ఎస్
కానీ ఈ రోజుల్లో సైనసైటిస్ అనేది తెలియని వాళ్ళు లేకోకుండా అయిపోయారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ యొక్క ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు.
okay
అంటే ముఖ్యంగా అసలు ఈ సైనసైటిస్ అంటే ఏంటో ముందు మనం తెలుసుకుందాం. మనకి ఫేషియల్ మజిల్స్లో కనుక చూస్తే ఈ యొక్క ప్లేసెస్ అంటే ఇక్కడ చెంపల దగ్గర కానివ్వండి, ముక్కుకి బ్యాక్ సైడ్, అలానే ఫోర్ హెడ్ దగ్గర చిన్న గ్యాప్స్ అనేవి ఉంటాయి.
yes okay
అక్కడ ఒక గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి జనరల్గా ఒక జెల్ ఫామ్ అవుతూ ఉంటుంది, మ్యూకస్ ఫామ్ అవుతూ ఉంటుంది.
ఓకే
ఈ యొక్క మ్యూకస్ లేయర్స్లోకి ఎప్పుడైతే కనుక ఫంగల్ are virus ఇలాంటివి వెళ్తాయో ఆ టైంలో ఏమవుతుందంటే ఈ మ్యూకస్ లేయర్స్ అనేవి టైట్ అయిపోతాయి. టైట్ అయ్యి చాలా విధమైనటువంటి పెయిన్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటాయి.
okay
ఈ బ్యాక్టీరియా అక్కడ ఉండిపోయి ఈ పెయిన్ క్రియేట్ చేయటం వలన మనకి హెడేక్ రావడం అనే దాంతోపాటు కళ్ళ చుట్టూ వాపులు రావడము, ఒక్కొక్కసారి నోటి దగ్గర కూడా వాపులు రావడము, నొప్పి అనిపించడం, ముక్కు దగ్గర విపరీతమైనటువంటి పెయిన్ అనిపించడం, అలానే మనకి చెవుల దగ్గర కూడా నొప్పిగా అన్న భావన రావడం.
okay
ఆ టైంలో ఒక్కొక్క సిచ్యువేషన్లో అయితే హెడ్ పైన కనుక ఇలా హ్యాండ్ హ్యాండ్ జస్ట్ ఫింగర్ ఇలా టచ్ చేసినా కానీ చాలా విపరీతమైన పెయిన్ కూడా వస్తుంది. ఈ యొక్క సైనసైటిస్కి సంబంధించినటువంటివి అయితే మనకి బ్యాక్టీరియా అనేది అక్కడ ఫామ్ అయిపోవడం వలన మాత్రమే మనకి ఈ ఈ ప్రాబ్లం అనేది వస్తుంది.
అచ్చా, అంటే దీంట్లో ప్రముఖ ఇంగ్రీడియంట్ బ్యాక్టీరియా అంటారు.
బ్యాక్టీరియా వలన రావచ్చు, అలాగే ఫంగల్ వలన రావచ్చు, అలానే వైరస్ కూడా రావచ్చు అండి.
ఫంగల్ కూడా రావచ్చు, ఓకే, వైరస్ కూడా రావచ్చు.
సాధారణంగా మనం చూస్తుంటే కోల్డ్ ఉంది. కోల్డ్ దేని గురించి వస్తుంది మనకి? ఈ వైరల్.
వైరల్, అవును.
సో మనకి పక్కన మనం ఎవరి దగ్గరైనా కూర్చున్నా కానీ వాళ్ళ యొక్క వైరల్ కానీ లేదంటే ఆ బ్యాక్టీరియా రిలేటెడ్ కానివ్వండి, ఆ కోల్డ్ మనకు కూడా వచ్చేస్తుంది. ఇది మనం చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తుంటాం.
ఎస్
చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నటువంటి పిల్లల్లో చాలా వరకు కోల్డ్ ఉంటూనే ఉంటుంది.
ఎస్
ఆ కోల్డ్ ఉన్న పిల్లల దగ్గర ఉన్న మన పేరెంట్స్ కానివ్వండి, లేదంటే స్కూల్ టీచర్స్ ఎస్పెషల్లీ వాళ్ళు కూడా ఎప్పుడు ఆ కోల్డ్ అనేది వస్తూనే ఉంటుంది.
అంటే ఇది ఒక వైరస్కి సంబంధించినటువంటిది.
Yes
మన యొక్క బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంది, that's fine. స్ట్రాంగ్గా లేదంటే మాత్రం ఇది ఇమీడియట్గా మన బ్రీతింగ్తో మనకు వెళ్ళి ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది.
okay
అయితే ఇక్కడ సాధారణమైన కోల్డ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, సైనసైటిస్ అనేది డిఫరెంట్ అండి. కోల్డ్ అనేది మనకు ఒక వన్ వీక్ ఆర్ టూ వీక్స్లో తగ్గిపోతుంది.
ఎస్
కానీ సైనసైటిస్ మాత్రం it's a long period. And ఈ దీనిలో ఎలా అంటే మనకి అంటే బ్యాక్టీరియా, ఫంగల్ are virus వచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, అలా ఏ వ్యాధి నిరోధక శక్తి మనది డౌన్ అయినప్పుడు ఇది రావడం జరుగుతుంది. అట్ the same time మనకి ఏంటంటే ఒక వన్ మంత్ కూడా ఉండొచ్చు, కొందరిలో త్వరగా తగ్గొచ్చు, కొందరిలో ఒక వన్ మంత్ వరకు కూడా పీరియడ్ అనేది ఉంటుంది.
okay
నార్మల్ కోల్డ్ ఏంటి, నార్మల్గా హెడేక్ అంటే ఏంటి, అంటే సైనసైటిస్ అంటే ఏంటి, ఇక్కడ ఇది తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకి దీనికి సంబంధించినటువంటి రెమెడీస్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది.
yes.